స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేస్తున్నాము కుమారి కమన్ స్టాండర్డ్కి మిస్సెస్ కుమారి ఈస్ అవర్ సిఇఓ అండ్ అవర్ టీమ్స్ అంటే లిమిట్ ఉంటుంది బట్ వీ హోప్ దట్ తెలంగాణ రెబిస్ట్రీ చేయడానికి అందరూ చేతి కలిసి కలిపి చేస్తామని కోరు కోరుకుంటున్నాము దిస్ లాస్ట్ టూ వీక్స్లో ఫోర్ థౌజండ్ డాగ్స్ వ్యాక్సినేషన్ చేసాము సిటీ అంతా Um, we continue with the next two weeks, That the we We're going to be training 16 veterinarians in ABC uh, animal birth control surgery techniques uh, so that they will take up ABC program and ERV program in the districts as well. Right. Correct. So these 16 veterinarians, Alajilla locally, ఊళ్ళకెళ్ళి ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ అండ్ యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ చేస్తారు రేబీస్ ఈజ్ అ ప్రివెంటబుల్ డిసీజ్ కిల్లింగ్ డాగ్స్ డస్ నాట్ స్టాప్ రేబీస్ ఓన్లీ వ్యాక్సినేషన్ డస్ మిషన్ రేబీస్ సహాయంతో బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ అండ్ గవర్నమెంట్ సహాయంతో మేము తెలంగాణ రేబీస్ ఫ్రీ చేయాలని కోరుకుంటున్నాము Only through vaccination and sterilization.